ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముఖ్యంగా మగవారి కోసం శీఘ్ర స్ఖలనానికి ఉత్తమమైన చిట్కా ఇది. సో అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. వంటకాల్లోనే కాక అనేక ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగించే అల్లంకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మన పెద్దలు కూడా జ్వరం, జలుబు, తలనొప్పి వంటి కొన్ని వ్యాధులు వచ్చినప్పుడు అల్లం కషాయం, అల్లం టీ త్రాగమని చెప్తూ ఉంటారు. అనేక రుగ్మతలకు అల్లం దివ్య ఔషధంగా పనిచేస్తుంది. గ్లాసు నీటిలో నిమ్మకాయ రసం, అల్లం రసం, తేనె, ధనియాల రసం 2 స్పూన్ల చొప్పున కలిపి ఉదయం పూట తీసుకోవడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అంతేకాకుండా గుండెదడ, తల తిప్పడం, తలనొప్పి, అలసట తగ్గిపోతాయి. శరీరంపై వచ్చే దద్దుర్లు, తరచుగా జలుబు, తుమ్ములు రావడం, దగ్గు, ఆయాసం తగ్గుతాయి. పులితేన్పులు తగ్గి జీర్ణశక్తి మెరుగవుతుంది. అల్లం, బెల్లం సమపాలలో కలిపి నూరి రోజు 2-3 సార్లు తీసుకుంటే అరికాళ్ళు, చేతుల్లో పొట్టు ఊడటం తగ్గుతుంది. రాత్రి పడుకునే ముందు తీసుకుంటే మలబద్ధకం లేకుండా సుఖ విరేచనం అవుతుంది. ఒక స్పూన్ అల్లం రసంలో సగం ఉడికించిన కోడిగుడ్డు, కొద్దిగా తేనె కలిపి రోజు రాత్రి పడుకునే ముందు తీసుకుంటే పురుషుల్లో శీఘ్రస్ఖలనం తగ్గి శృంగార సామర్థ్యం పెరుగుతుంది. తులసి ఆకులు, పసుపు, అల్లం రసంతో నూరి దద్దుర్లు, దురద, మచ్చలు, మొటిమలు మొదలైన వాటిపై రాస్తుంటే అవి త్వరగా తగ్గుతాయి. ఆముదంలో అల్లపు రసం కలిపి చర్మానికి పూస్తే వివిధ చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. సో ఫ్రెండ్స్, అల్లం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ముఖ్యంగా స్త్రీలకు, పురుషులు ఎవరైనా కూడా వాడుకోవచ్చు. సో అల్లం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోగలరని మనవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నిహారిక ఉయ్యూరి మరొక ఛానల్ ఇది. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.